హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri channel తరఫున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, వరలక్ష్మి వ్రతం మనం చేసుకుంటూ ఉంటాం కదా. వరలక్ష్మి వ్రతం చేసే ముందు మనం ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటామండి. అలాగా ఈ సంవత్సరం నేను ముందుగా ఏం అరేంజ్మెంట్స్ చేసుకున్నానో ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం అంటే ఆడవాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా చేయాలనుకుంటారండి. ఎస్పెషల్లీ నేనైతే నాకు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేయాలంటే అందంగా చేసుకోవాలి, ఇలా చేయాలి అలా చేయాలనే ప్రిపరేషన్స్ అయితే నాకు ఏమీ లేవు. అప్పటికప్పుడు అంటే డెకరేషన్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ముందు రోజు అయితే మొత్తం ప్రిపరేషన్ చేసేస్తాను అనమాట. రేపు మార్నింగ్ వ్రతం చేసుకుంటున్నాం అంటే ఈ రోజు అయితే మొత్తం ప్రిపేర్ చేసేస్తాను. అలాగా ముందు ప్రిపరేషన్స్ అన్నీ కూడా అప్పటికప్పుడే అనుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం అయితేనండి వరలక్ష్మి వ్రతం మనం ఎప్పుడు కూడా పౌర్ణమికి ముందు వచ్చే రోజు చేస్తాం కదా. నాకు ఈ సంవత్సరం అలా అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయడం కుదరలేదు. అందుకని నేను ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చినాయి కాబట్టి 4వ శుక్రవారం అంటే పౌర్ణమి తర్వాత శుక్రవారం అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చేసుకున్న ప్రతిసారి ఒక 3 to 4 years నుంచి నేను ఏంటంటే చిన్నగా ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనుకున్నాను. అలాగా ఈ సంవత్సరం ఏం రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాను, ఈ పూజ కోసం ముందు నుంచి ఏమేమి ప్రిపరేషన్ చేసుకున్నాము ఈరోజు నేను మీకు చూపించేస్తాను. మామూలుగా అయితే అండి నేను ఒక ఇయర్ అయితే కొంచెం సిల్వర్ కలర్లో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ప్లేట్స్ లాంటివి ఇచ్చి అంటే తాంబూలం ఇవ్వడానికి బాగుంటుంది అని చెప్పి అలాంటివి అయితే తీసుకునేది అనమాట. ఈ సంవత్సరం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్ దగ్గర హోల్సేల్ షాప్ ఒకటి ఉంటుంది. అక్కడైతే నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటాను అనమాట. ఎప్పుడు మనకి భీమవరంలో రీజనబుల్ కాస్ట్లో హోల్సేల్గా తీసుకోవాలంటే ఆ షాప్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి అక్కడ తీసుకున్నాను. రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చానో ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, అరిటాక్ లాగా ఉండే రౌండ్ ప్లేట్స్ అనమాట. నాకు ఈ ప్లేట్స్ అయితే చాలా నచ్చినాయి. ఈ ప్లేట్లో మనం తాంబూలం ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పీసు, నెక్స్ట్ వచ్చి ఇందులో ఫ్రూటు, తమలపాకు, దక్షిణ పెట్టేసి మనం శనగలు పెట్టేసి ఇలా ప్లేట్తో ఇస్తే చాలా బాగుంటుంది. దట్టు ఇంకోటి ఏంటంటే మనకి అరిటాకులా ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా పూజలకు వాడుకున్నా, ఎవరైనా వచ్చినప్పుడు ఇలాంటి వాటిలో టిఫిన్స్ పెట్టినా అంటే ఎవరికి ఎలా కావాలో యూస్ఫుల్గా బాగుంటుందని చెప్పి ఈసారి నేను ఐటెం అయితే తీసుకున్నానండి. అడిగితే ఏంటంటే 6 పీసెస్ 180 రూపీస్ అలా చెప్పారనమాట. టోటల్గా నేను ఒక డజన్ అంటే 12 తీసుకున్నాను. 12టికినేమో 320 రూపీస్ వేసారనమాట. మనం ఇంకా ఎక్కువగా బల్క్గా తీసుకుంటే ఇంకా తక్కువైతే పడుతుంది. ఆ షాప్లో అయితే హోల్సేల్ ఐటెం ఏదన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చిన పేరెంటాలందరికీ కూడా గాజులు ఇవ్వాలి కదండి. అలాగా వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడం కోసం అయితే ఇలా నేను గాజులు తీసేసుకున్నాను. గాజులు హోల్సేల్గా భీమవరంలో ఎక్కడ బాగుంటాయో ఆల్రెడీ నేను దసరా టైంలో మీకు బన్సాలి అని చెప్పి షాప్ ఉంటుంది కొత్త బస్ స్టాండ్కి దగ్గరలో అని చెప్పి నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఆ షాప్లోనే తీసుకున్నాను అనమాట. అక్కడ గాజులన్నీ కూడా చాలా బాగుంటాయి, హోల్సేల్గా మంచి రేట్లో పడతాయి అనమాట. మనకి పేరెంటాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇలాగా ఒక 12 డజన్స్ వస్తాయన్నమాట. అంటే మీకు కొన్నిట్లో 10 డజన్లు వస్తాయి, కొన్నిట్లో 12 వస్తాయి, 15, 20 అలా కూడా వస్తాయండి. ఏది నచ్చితే అది మనం ప్రిఫర్ చేసి తీసుకోవచ్చు అనమాట. అలాగైతే ముందుగా నేను గాజులు, ఈ రిటర్న్ గిఫ్ట్స్కి ప్లేట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. అమ్మవారిని బొమ్మల అంటే బిందె మీద బిందె పెట్టి మనం ముఖం పెట్టి శారీ డ్రాపింగ్ చేసి అమ్మవారి ప్రతిమను అయితే పెడుతూ ఉంటాం కదండి. అలా చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంచుమించుగా 7 సంవత్సరాల నుంచి అలాగైతే అమ్మవారిని నేను బొమ్మ కింద చేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. శారీ ట్రాపింగ్ కోసం శారీస్ ఏం బాగుంటాయంటే, నేను అంతకుముందు అంచు శారీస్ కట్టాను, సిల్క్ శారీస్ కూడా కట్టాను అనమాట, 2 రకాలు. ఈసారి ఒక 2 శారీస్ ఉన్నాయి. వాటిలో ఏది కుదిరితే అది కడదామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యాను. అంచు అయితే ఇది మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అంచుతో ఈ శారీ అయితే కడదాం అనుకుంటున్నాను. అయితే సెట్ అయితే ఈ శారీ చూస్తాను, అమ్మవారికి కట్టేటప్పుడు ఏది బాగా సెట్ అయితే ఆ శారీ అయితే కడతానమాట. నాకైతే ఈ అంచు చీరే కట్టాలనిపిస్తుంది ఈ శారీ. చూడాలి అమ్మవారు ఏ చీర కట్టించుకుంటారో. సిల్క్ శారీ అని చెప్పాను కదా, అది కూడా చూపించేస్తాను. ఇదైతే కొంచెం చెమ్కి షైనింగ్ షైనింగ్గా ఉంటుంది అనమాట. కలర్ కూడా పికాక్ గ్రీన్ ఆ టైప్లో ఇంకొంచెం బ్లూ మిక్సింగ్లో ఇదైతే చాలా బాగుంది అనిపించింది నాకు. దట్టు ఇంకోటి ఏంటంటే ఇలాగా అంచు కూడా రాణి కలర్తో బాగా వచ్చింది. షాప్కి వెళ్ళినప్పుడు మన కుమార్ టెక్స్టైల్స్ హోల్సేల్ షాప్ ఉంది కదండి భీమవరంలో, వెళ్ళినప్పుడు జస్ట్ బయట డిస్ప్లేలో బాగుంది శారీ అని తీసుకున్నాను. ఇదైతే కాస్ట్ కూడా పెద్దగా ఏం కాదు, 425 రూపీస్ అనమాట. బాగుంది అని తీసుకున్నాను. ఇప్పుడు చూడాలి అమ్మవారు ఇది కట్టించుకుంటారో లేదంటే ఇది కట్టించుకుంటారో. నేను శారీ కట్టేటప్పుడు ఇంకా ఏది సెట్ అవుతుంది అనిపిస్తే ఆ శారీ కడతాను. చూడాలి అమ్మవారికి మొత్తం అంతా కట్టిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో. అమ్మవారి పూజలో మనం ఎక్కువగా వాడేది పూలు, పళ్ళు. నేనైతే పూలు ఎక్కువగా డెకరేషన్కే వాడుతూ ఉంటానండి. అలాగే అమ్మవారికి పెట్టడానికి కూడా కావాలి కాబట్టి ముందు రోజే మొత్తం కావాల్సిన బంతి పూలు, గులాబీ పూలు అన్నీ అయితే తీసుకొచ్చాను అనమాట. వాటిలో కొన్ని అవసరమైనవి అయితే మాలలు కూడా కట్టేశాను. ఇదైతే మనం కలసానికి రౌండ్గా కడతాం కదా, దానికోసం అని చెప్పి రెడ్ కలర్ బంతి పూలతో తమలపాకులు వేసి దండ కట్టాను. అలాగే లక్ష్మీదేవి చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది వెండిది, ఆ అమ్మవారి కోసం అయితే గులాబీ రేఖలు ఇలా దండలా గుచ్చానండి. తర్వాత మా సుబ్బలక్ష్మి అయితే నా కోసం ఈరోజు గుత్తి పూలు, కొన్ని కనకంబరాలు, మామిడాకులు అన్నీ కూడా పంపించింది అనమాట. ఆ కనకంబరాలు మాల చూడాలి, రేపు పొద్దున్న అలంకరించేటప్పుడు ఏది ఎలా వెళ్తుందో ఏంటో అనేది. సన్నజాజులు గుత్తి పూలతో మాల కట్టాను. మనకి సన్నజాజులు ఎప్పుడు కూడా బాగా పూచే ఇంచుమించుగా 5 మూరల వరకు వచ్చేసాయి. అదేంటో తెలీదు, ఇంచుమించుగా వరలక్ష్మి వ్రతం టైం వచ్చేసరికి ఎప్పుడు కూడా మొగ్గలు తగ్గిపోతూ ఉంటాయి అనమాట. అంటే మొత్తం మొగ్గంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం పూత వచ్చి అదంతా కాయాలి కదా, ఆ టైంకి అంటే పూత మొత్తం అయిపోతుంది. ఈ వేళ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయన్నమాట. అందుకని గుత్తి పూలు వేసి కట్టాను. ఇవే కాదు, ఇంకా మొత్తం పూలన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. రేపు పొద్దున్న మొత్తం అంతా అలంకరణ చేస్తారు కదా, అప్పుడు ఎలా ఉందో మీరే చెప్తారు. తర్వాత ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ అయ్యి ఏం తీసుకొచ్చాము. అలాగే మనం వరలక్ష్మి వ్రతం అంటే ముందుగా ప్రిపరేషన్స్ ఏంటంటే తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టుకోవడం, ఇల్లంతా కడిగి ముగ్గులు పెట్టుకోవడం, అవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. అమ్మవారికి చీర కట్టాక అమ్మవారు ఎలా ఉన్నారో కూడా ముందుగా చూపిస్తానండి. మనకి పూజ అంటేనే పువ్వులు కదండి. నేను తీసుకున్నా కాకుండా ఇంకా మా వారు బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొచ్చారండి. అలాగే వరలక్ష్మి వ్రతం కలప పుస్తకం అయితే తీసుకురమ్మన్నాను. ఇదిగోండి గుత్తి పూలు. బయట నుంచి వచ్చేటప్పుడు ఈ కలర్స్ ఫ్లవర్స్ మన తేలేదు, మామూలుగా ఎల్లో కలర్ తీసుకొచ్చానని చెప్పి కలర్ చామంతి పూలు తీసుకొచ్చారండి. అలాగే అమ్మవారి పూజ కోసం ఈ ఫ్రూట్స్ అన్నీ అంటే మనం తాంబూలం ఇవ్వడానికి, నైవేద్యం పెట్టడానికి అయితే ఫ్రూట్స్ తీసుకున్నమాట. అరటిపళ్ళు అయితే ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే అరటిపళ్ళు ఎక్కువగా తినట్లేదు కాబట్టి తాంబూలం ఇవ్వడానికి బత్తాయిలు అయితే తీసుకున్నాం. అలాగే అమ్మవారి దగ్గర పెట్టడానికి అరటిపళ్ళు కొంచెంగా ఒక డజన్ తీసుకున్నామండి. నేను ఈయనకి వచ్చేటప్పుడు కలవపూలు, తామర పూలు రెండు తీసుకురమ్మని చెప్పాను. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి తామర పూలన్నా కలువ పూలన్నా చాలా ఇష్టం అని చెప్పి వచ్చేటప్పుడు అయితే కలువ పూలు, తామర పూలు కూడా తీసుకొచ్చారు. ఇది ముందు రోజే మొత్తం గుమ్మాలకి పసుపు రాసేసి ముగ్గులు అయితే మొత్తం పెట్టేసుకున్నాండి. చుట్టువైపులా కడిగి రకరకాల ముగ్గులతో అయితే మొత్తం ఇంటి చుట్టూ అయితే అలంకరించేసుకున్నాను అనమాట. అంటే రేపొద్దున మనం పూజ చేస్తున్నామంటే ఈ రోజు మొత్తం అంతా కూడా ఇల్లంతా ముగ్గులతో కలకలలాడిపోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాగా కడిగి ముగ్గులు పెట్టుకుంటే చాలా చాలా ఇష్టం అంటండి. అందుకని మొత్తం మాకు చుట్టువైపులా కొంచెం ప్లేస్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. అందుకని చుట్టువైపులా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. అలాగే రెండు గుమ్మాలకి అంటే మాకు అటువైపు ఇటువైపు రెండు గుమ్మాలు ఉంటాయి. గేటు దగ్గర ఒకటి, మనకి తూర్పు వైపు ఒక గుమ్మం ఉంటుంది అనమాట. మొత్తం అన్నీ కడిగేసి మెట్లు అంతా ముగ్గులతో అయితే అలంకరించేసుకున్నాను. తర్వాత అమ్మవారి అభిషేకం కోసం ఆవు పాలు తీసుకుని మరగబెట్టేసి తోడు వేసి పెట్టేశానండి. ఇంకా మన చిన్న రోలు, రోకలి, తిరగలి అలా శనికాలు అన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. మామిడి తోరణాలు నెక్స్ట్ డే ఆగస్ట్ 15 కదండి, ఈయన ఉండరని చెప్పి ముందు రోజే మామిడి తోరణాలు అన్నీ కట్టేయమని చెప్పి కట్టించాను. ఇందాక చెప్పాను కదా, సుబ్బలక్ష్మి అయితే మామిడాకులన్నీ కూడా పంపించేసింది. అవన్నీ అయితే అందంగా కట్టేసామండి. ఇంకా అమ్మవారి అలంకరణ అంతా కూడా నేను పూజ హాల్లో చేద్దాం అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే ఆల్రెడీ మన దగ్గర ఈ డెకరేషన్ ఫ్లవర్స్ ఏంటి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకున్నప్పుడు వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఉన్న వాటితో వెనకాల బ్యాక్ అంతా డెకరేషన్ చేసేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి సంబంధించి అమ్మవారికి చీర కట్టడం అయితే ఫస్ట్ అంచు చీర పెట్టానండి. అది బాగా పొడుగ్గా వచ్చినట్టు అనిపించింది, నచ్చలేదు, తీసేసాను. మళ్ళీ ఇంకో శారీ చూపించాను కదా సిల్క్ది, అదైతే కట్టాను. అది అంతగా సెట్ అయింది అనిపించింది. మళ్ళీ ఆఫ్ ఫోల్డ్ చేసి అమ్మవారికి తగ్గట్టుగా చీర అయితే ఇలా కట్టాను. అమ్మవారి దగ్గర చీర కట్టి డెకరేషన్ అయితే నైట్ ముందు రోజు ఇంతవరకు అయింది. తర్వాత కింద కలశం అన్నీ కూడా నెక్స్ట్ డే పెడదామని నేను అటు ఇటు ఇత్తడి తెప్పడాలు ఉంటాయి కదండి, రెండు పెట్టి వాటిలో బంతిపూల దాంట్లో వచ్చినట్టుగా పెట్టి అక్కడ కూడా కొన్ని విగ్రహాలు పెడతా ఉంటాను అనమాట. అక్కడ వరకు అయితే డెకరేషన్ చేశాను అనమాట. ఇంకా అమ్మవారికి రేపొద్దున పూజ అంటే అమ్మవారి కలసం పెట్టడం ఏంటి, నెక్స్ట్ నైవేద్యాలు, అలాగే అమ్మవారి అభిషేకం అవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఇంకా మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తానంటే డెకరేషన్ అన్నీ కూడా కలిపి చేసామనుకోండి పూజ బాగా లేట్ అయిపోతుంది అనమాట. అందుకని ముందుగా అమ్మవారిని తయారు చేసుకొని కింద డెకరేషన్ అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఏర్పాట్లన్నీ మీకు ఎలా అనిపించినాయో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా ప్రిపరేషన్స్ చేస్తారో లేదో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.